సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel. Khammam Mirchi market నుండి, సారీ ఖమ్మం మిర్చి మార్కెట్ రీమోడలింగ్ జరుగుతుంది. ఖమ్మం పత్తి మార్కెట్ అటు నుండి మనకి ఏసీ మిర్చి ధరల ఇన్ఫర్మేషన్ ఈరోజు లైవ్లో అందించడం జరుగుతుంది. వరుసగా ఇరవై తొమ్మిది రోజులు లేదా లేదా ముప్పై రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ గేట్లు తెరుచుకున్నాయని చెప్పుకోవచ్చు. ఆ మార్కెట్కి ఏసీ మిర్చి వస్తుంది, నాన్ ఏసీ మిర్చి వస్తుంది. ఒకసారి ఏసీ మిర్చి చూపిస్తాను, నాన్ ఏసీ మిర్చి చూపిస్తాను మీకు లైవ్లో. ఏ మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, మరి ఎలా ఉన్నది మార్కెట్ రేట్లు. ఆ మిర్చి చాలామంది వచ్చే ఇయర్ కోసం విత్తనాలు కొనుగోలు చేశారు. మరి మార్కెట్ ధరలు ఎంతవరకు ఉంటాయి, ఎంతవరకు నష్టపోతారు రైతులు, మరి మిర్చి వేసుకోవాలా వద్దా అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. మరి ఎన్ని రోజులు ఎటు పోయారో బాబు అనుకుంటే మార్కెట్ ఉంటేనే నేను మార్కెట్ వీడియో పెడతాను, లేకుండా మార్కెట్ ఏది చెప్పడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఆ మార్కెట్ కొనసాగినాకనే ఈ ముప్పై రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం మళ్ళీ వీడియో అనేది లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ ఈరోజు మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చే శాంపిల్స్ ఏంటనేది లైవ్లో చూపిస్తాను. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు నేను అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను లైవ్ చాట్లో. లైవ్ మీకు నచ్చితే మాత్రం లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి లైవ్లో ఉన్న అందరూ కూడా. వరుసగా ఇరవై తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్లో అడుగు పెట్టాను నేనైతే. మార్కెట్ క్లోజ్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు అయితే మార్కెట్లో నేను అడుగు పెట్టలేదు, ఈ రోజే అని చెప్పుకోవచ్చు. కిరణ్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్న గారు హాయ్ బ్రదర్. ఎస్కే అబ్దుల్ మియా అన్న హాయ్ అన్న. తక్కువ శాంపిల్స్ అయితే మార్కెట్ మనకి పోయిన సంవత్సరం రోజుకి ఎట్లయినా మూడు వందల యాభై బస్తాలు అలా తీస్తారు రైతులు అనేది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, ఐదు వందల ఐదు వందల బస్తా శాంపిల్స్ తీయటం జరుగుతుంది, మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈరోజు ఒక వంద బత్తా వరకు అయితే ఉన్నాయండి. వంద నుంచి నూట ఇరవై బస్తాల వరకు అయితే శాంపిల్స్ అనేది రావటం జరిగింది మన ఖమ్మం మిర్చి మార్కెట్కి. ఎక్కువ తేజాలు అయితే ఉండటం జరిగింది. మీకు బ్లాక్ కాకపడుతుంది కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే అక్కడ నీడ ఫోక్స్ పడటం వలన మీకు బ్లాక్గా కనపడుతూ ఉండుండొచ్చు. ఆల్రెడీ అయితే మనకి ఈ ఈ షెడ్లల్లో ఉన్న బస్తాలు మొత్తం కూడా నాన్ ఏసీ బస్తాలు అని చెప్పుకోవచ్చు. మార్కెట్ క్లోజ్ అయ్యే టయానికి రాకపోయేసరికి తోటల నుండి మిర్చి ఇప్పుడు తీసుకొని రావడం జరిగింది కొంతమంది రైతులైతే. నిన్న ఈ నాన్ ఏసీ ధరలు వచ్చేసి పదివేల నాలుగు వందల రూపాయలు అయితే కొనుగోలు చేయటం జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ ఏసీ తీస్తున్నారా అన్నారు ఎస్కే అబ్దుల్ మియా అన్న అంటున్నారు. ఏసీ మిర్చి తీస్తున్నారు. ఒక వంద బస్తాల నుండి నూట ఇరవై బస్తాల వరకు ఈరోజు మనకు మార్కెట్ రావడం జరిగింది. ఎస్కే అబ్దుల్ మియా అన్నగారు, మా మహేష్ అన్నగారు హాయ్ బ్రదర్, పుర్వేష్ బిర్లా అన్నగారు హాయ్ బ్రదర్. ఇవన్నీ నానేసి అండి. ఏసీ వచ్చి నిన్న పద్నాలుగు వేల ఒక వంద అయితే అవడం జరిగింది నిన్న రేటు. నిన్న నేను లేను, నిన్న మార్కెట్ రాలేదు నిన్న. ఈ రోజు నుంచి మన ఏట మెదల మొదలైందని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి కంటిన్యూగా మన ఛానల్లో పాట అంటే లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అన్న చెప్పాలి, అందరు తీసుకురా ఏసీలు మొత్తం. ప్రైస్ ఇన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అన్నారు పూర్వేష్ బిర్లా అన్నారు. ఏసీ మిర్చి fourteen thousand one hundred rupees yesterday A C price. ఎన్ని ఏసీ మిర్చి అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ధరలు మరి ఈరోజు పెరిగిద్దా తగ్గిద్దా మనం ఏడు గంటల ముప్పై నిమిషాల దాకా వేచి చూడాల్సి ఉంది. ఏసీ అన్ని బాగుంది. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను.
మనకి మార్కెట్లు మార్కెట్ క్లోజ్ అయ్యే ముందు అనగా ఏప్రిల్ సారీ మే నెల అనుకుంటాం. మనకి మే మనకి మే నెలలో మార్కెట్ క్లోజ్ అయింది అన్న. నిన్న రాలేదా? ఉ- ఆహా.
ఇప్పుడే వస్తున్నా.
ఆ, నేను ఈరోజు వచ్చి నిన్న రాలా.
అదే నా నిన్న మర్చిపోయా నేను.
ఆ, నిన్న వచ్చేవాడే చెక్ చేసిన యూట్యూబ్లో, రాకపోయినా సరేలే అన్న బాగాలేదు కదా తెలియదు మర్చిపోయినామని.
ఆ! అదే. ఆ! అసల ఇగ ఇప్పుడు కూడా లేచి తొందరగా వచ్చిన. వచ్చి ఇప్పుడు ఫస్ట్ నిన్ను చూసిన ఇక్కడ ఆఫీస్‌లోగా.
ఆ, ఆ, ఇంకా పద్నాలుగు నిమిషాలు పది.
ఆ! సరేలే అని నోటిఫికేషన్ రాలేదు నాకు ఏం చేయాలి?
ఆ, నిన్న పద్నాలుగు ఒప్పందమైంది జెండా పాట.
ఉందా?
ఉమ్. ఆ? అన్నా ఆ, తక్కువే.
స్టార్ట్ అయితది.
ఆ, ఇంకొక వారం రెండు వారాలు రేటు పెరగద్దు, తగ్గింది కదా. ఉమ్. ఎస్కే సైదా అన్న అంటున్నారు పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టారు. ఆ వినోద్ అన్న గారు ఏంటి బ్రో నిన్న రాలేదు మీరు? నేను ఇక్కడ తెలంగాణలో లేనన్న బ్రదర్, ఖమ్మంలో లేను, నిన్న ఆంధ్ర వెళ్ళాను. ఈ రోజు నుంచి అయితే కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ అండ్ లైవ్ రావడం జరిగింది. నిన్న ఒక్కరోజు మాత్రం మార్కెట్లో లేనండి. ఆ, ఇవాళ పద్నాలుగు వేల రూపాయల నుండి పద్నాలుగు కొంద ఐదు అంటున్నారు జెండా పాట. చూద్దాం వినోద్ అన్న గారు, నిన్న మార్కెట్కి వచ్చారా మీరు వినోద్ అన్న గారు? లేకపోతే పద్నాలుగు వేల లోపు అవ్వచ్చు అంటున్నారు జెండా పాట వినోద్ అన్న. చూద్దాం వినోద్ అన్న గారు. మార్కెట్ మనకి మే నెల వేసవి సెలవులు ముందైతే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకి రాసుకోవడం జరిగింది. లాస్ట్ మనకి అప్పుడే స్టార్టింగ్ మిర్చి వచ్చింది, ఏసీ మిర్చి మార్కెట్లోకి పద్నాలుగు వేల ఐదు వందలు రాసుకుంటారు మనకి మొన్న వేసవి సెలవు ముందు రోజు. మరి ఇప్పుడు మరి పెరిగిద్దా తగ్గిద్దా అని మీలో చాలా మంది డౌట్ అయితే ఉన్నది. ఏంటి అబ్బా కందులా కందులు నానేసి అయితే ప్రస్తుతాన్ని నేను రేట్లు చూశాను, పదివేల రూపాయలు అయితే రాసుకుంటున్నారు. లైట్ తెలపరకాయ అంత క్వాలిటీ ఏం కాదు, మీడియం అని చెప్పుకోవచ్చు.
వచ్చే సంవత్సరం ఎంతమంది మిర్చి వేయబోతున్నారో నాకైతే తెలియదు. మీకు నేను చెప్పేది ఒకటే, మీరు మంచి మంచిగా అనుకోండి, చెడుకు అనుకోండి, అది మీ ఇష్టం అండి. నాకు తెలిసిన సమాచారం మీరు నష్టపోకుండా ఉండాలని మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. అది వేసుకోవడం వేసుకోకపోవడం అది మీ ఇష్టం. మిర్చి అనేది ఇప్పుడు ప్రస్తుతం అయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే మిర్చి ధరలు కొనసాగుతున్నాయి ఏసీ మిర్చి అనేది. తాలు ఎలా తాలు ఎలా ఉన్నాయి? తాలు అయితే ప్రస్తుతం ఒక నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు అన్న తాలు రేట్ అనేది. వచ్చే సంవత్సరం మిర్చి ధరలు చెప్తాను. ఈ సంవత్సరం ఏ విధంగా మిర్చి ధరలు కొనసాగినాయో ఇదే రేట్లు అయితే వచ్చే సంవత్సరం కూడా కొనసాగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. మరి మిర్చి వేసుకోవడంలో కొంచెం ఆలోచించి చేసుకుంటే మంచిదని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒక కింటా పదమూడు వేల రూపాయలు మార్కెట్లో కొనుగోలు పోతే మ్యాక్సిమం ఇరవై క్వింటాలు పండిస్తేనే ఆ రైతుకు ఒక యాభై వేల రూపాయల వరకు మిగిలే అవకాశం ఉండిద్ది. కాబట్టి ఇరవై క్వింటాలు పండిద్దా పండదా మనం వేసి మిర్చి తోట. అదేవిధంగా మార్కెట్లో పదమూడు వేల రూపాయల కంటే ఎక్స్పెక్ట్ చేయొద్దు వచ్చే సంవత్సరం మీరు. ఎందుకంటే మార్కెట్ ధరలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏసీ మిర్చి పద్నాలుగు వేలు నడుస్తుంది కాబట్టి పదమూడు వేల రూపాయలే ఖాయం చేసుకొని వచ్చే సంవత్సరం మీరు తోటలు వేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేట్లు అయితే లేవు ప్రస్తుతానికైతే. చాలామంది చెబుతున్నారు చైనాకి ఎక్స్పోర్ట్లు ఉన్నాయి, కంటైనర్లు వెళ్తున్నాయి, అది ఇది అని చెబుతారు. అవన్నీ మనకు తెలియదు, లేనిపోయింది నేను చెప్పను, అది మీ ఇష్టం అండి. చైనాకి ఎక్స్పోర్ట్ ఉంది, ఎక్స్పోర్ట్ ఉంది అంటున్నారు. మరి ఎక్స్పోర్ట్ ఉంటే మరి మిర్చి ధరలు ఎందుకు పెరగలేదు? మరి అది కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మిర్చి వేసుకునే ప్రయత్నం మీ అందరు చేయండి. ఓవరాల్గా జెండా పాట టైం అయితే మనకు అయింది. ఒకసారి వెళ్దాం. ప్రస్తుతం మనకి నాన్ ఏసీ అనేది మార్కెట్లో ఒక నాలుగు వేల బస్తా వరకు అయితే ప్రస్తుతం ప్రస్తుతం ఉన్నాయండి. ఒక మూడు వేల ఐదు వందల బస్తా నుంచి నాలుగు వేల ఐదు వందల బస్తాల వరకు అయితే నాన్ ఏసీ బస్తాలు ఉండడం జరిగింది. వినోదన్న గారు ఆరుమూరు మిర్చి గురించి అడుగుతున్నారు. మీరు మీరు నేను చెప్తానన్న గారు, జెండాపాట అయిపోయినాక మీకు మీరు నాకు కామెంట్ చేయండి, ఆరుమూరు ఎలా పోతాను ఏందనేది లైవ్ చెప్తారు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను కింద కామెంట్ సెక్షన్లో. ఎందుకంటే నేను ఈరోజు వచ్చాను మార్కెట్లోకి, వచ్చి రాంగలోనే అన్నీ సెట్ చేసుకొని లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎంత కొనుగోలు పోయినా తెలియదు, చూస్తాను, లేకపోతే అడుగుతాను, తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను బ్రదర్. ఏకేఎం కలియుగం కింగ్ అన్న గారు హాయ్ బ్రదర్. జెండా పాటికి ఇంకో పది నిమిషాలు మనకు టైం ఉంది. ఈ లోపల కూడా కొన్ని ధరలు జెండా ఆ ఏసీ మిర్చి అంటే కావు కొనుగోలు అనేది జెండా పాట అయిన తర్వాతనే. నాన్ ఏసీ అంటే పదివేల నాలుగు వందలు నిన్న అయింది. మరి ఎంత అయిద్దో టాప్ రేట్ చూడాలి. మనకి ఆ పత్తి రేట్ వచ్చేసి ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే నిన్న అవడం జరిగింది. అది కూడా మీడియం క్వాలిటీ అంట, అంత క్వాలిటీ ఏం కాదంట. మనకి మెయిన్ మార్కెట్ రీమోడలింగ్ చేయటం ద్వారా పత్తి మార్కెట్ అడికి తరలించారు మిర్చి అనేది. ఇక్కడే మనకి కొనుగోలు అమ్మకాలు జరుగుతుంది. ఇక్కడ పత్తి మార్కెట్లో రేటు పెరిగి పెరిగిద్దా మిర్చి అంటున్నారు కుమార్ అన్న గారు. కుమార్ అన్న గారు మ్యాక్సిమం ఇదే రేట్లో కొనసాగవచ్చు అనేది నా అంచనా. నేను ఇప్పుడే కాదు, మార్కెట్ క్లోజ్ అయ్యేటప్పటి నుంచి కూడా చెప్తానే ఉన్నాను. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఒకవేళ పెరిగితే పదిహేను వేలు లోపే కానీ అంతకుమించి నేనైతే చూడలేదు, అంతకుమించి రేటు కాదు అని నేను ఎప్పుడో చెప్పాను. మార్కెట్ క్లోజ్ అయ్యేటప్పుడే చెప్పాను ఆ మాట. కొంతమంది యూట్యూబర్లు పదిహేడు వేలు టచ్ అవ్వచ్చు అని అంటున్నారు. మనకు ఆ ఇన్ఫర్మేషన్ లేదు, పదిహేడు వేలు టచ్ అయ్యే అవకాశం మనకైతే ఆ ఇన్ఫర్మేషన్ లేదు. ఏషియాలో ఒకవేళ తక్కువగానే ఎక్కువ ఉంటే మాత్రం పదిహేడు వేలు పోయింది రేట్ అనేది. ఏషియాలో ఎక్కువ మాత్రం స్టాక్ ఉంటే మాత్రం అంత రేటు పోయే అవకాశం ఉండదు. అది ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి, ప్రతి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాకపోతే రేటు విషయం మాత్రం రేపు అడగండి, ఏ రేట్లు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా. గుడ్ మార్నింగ్ భావనత్ రాజేంద్ర అన్న గారు. చెప్పనా? రాలే అన్న, ఊరేలే నేను.
ఏం చేసిన ఇన్ని రోజులు?
ఇన్ని రోజులు ఖాళీ, ఇంకేముంది.
మా షాప్ కాడికి రావచ్చు ఒకసారి.
నాకు
వెళ్ళేటప్పుడు వద్దు వాళ్ళు.
సరేలే సరేలే అన్న, సరే.
వెళ్ళేటప్పుడు చెప్పకుండా పోతావు ఏంది?
అది కూడా కరెక్టే, ఎందుకంటే వీడియో పెట్టుకుంటా కాబట్టి. ఫోన్ చేయండి, ఫోన్ చేయండి లేకపోతే.
పా వైఫై వైఫై కూడా ఉందిలే పా. ఫోన్ చేస్తా. ఎక్కడ పెడుతున్నారు జెండపాట?
ఇంకా ఇక్కడే పెడతారు, ఇంకా ఎక్కడ పెడతారు? ఏడే ఉన్నాయి మొత్తం వేసి మొత్తం.
పెరిగిద్దా ఏమన్నా రేట్?
చెప్పలేమన్నా, అసలు చెప్పలేము. కొంతమంది అంటున్నారు ఇదేంది రావట్లేదు, పదిహేడు వేలు టచ్ చేద్దన్న అంటారు కొంతమంది.
ఆ, ఉమ్, కొంతమంది ఏం టచ్ అవ్వదు అంటున్నారా?
అది నేను చెప్తున్నా ఎక్కువ, కానీ స్టాక్ ఎంత ఉందో నాకు తెలియదు. ఎక్కువ వెళ్ళ అస్సలు బాగా నేను ఏంది రావట్లేదు.
మామూలు నువ్వు ఏసీల కాడికి వెళ్ళా ఈ మధ్య మరి? నేను వెళ్ళా, రెండు ఏసీల కాడికి వెళ్తే అసలు ఫుల్ అయిపోయినాయి.
అవునా,
ఆ,
లైవ్ రావట్లేదండి.
అవునా?
సలీం అన్న గారు హాయ్ అన్న, ఖమ్మం మిర్చి రేటు ఎంత బ్రో అంటున్నారు. ఏంది లైవ్ చాట్లు, లైవ్ చాట్ వస్తున్నాయి కానీ నాకు ఏమీ కనపట్లేదు. ఇది అరే జెండా పాట అవుతుంది. ఈ లైవ్ అనేది మంచిగా రావట్లేదు ఈరోజు.
ఇద్దరు జెండా వాడాలి చెప్పానా? మైక్ చెప్పామంట.
అన్న.